ఏం చేద్దాం ఇప్పుడు? నింగానే పోలే ఏం పోలే.
ఇందా ఇటు పట్టుకోగా షార్ట్ వీడియోలోనే తీసుకుంటా.
ఏం చేయాలి స్వామి?
పిచ్చండు.
హలో
ఏం చేస్తాను ఇప్పుడు? ఏం చూస్తాను?
ఏం అట్టా
షార్ట్ వీడియో తీసుకుంటానులే అన్న. ఏమన్నా ఒక సమయం ఒక రూపాయి నా బ్యాగ్ పట్టుకుంటాను కొంచెం.
ఆడ స్వామి నాకు
నేను తగిలించుకుంటా, నువ్వేం భయపడాకు. నేను బయటికి తీసుకొని స్టాండ్ అయ్యి నేను తగిలించుకుంటా బ్యాగ్.
అక్కడ ఏం చేద్దాం దాంతో?
ఏం చేసేది, ఎగలేయాలంతే. ఏం చేస్తావు స్వామి ఏమన్నా?
ఏం దాంతో వచ్చింది?
అదే సినిమా, దానికోసమే పోయేది దాంట్లో.
నిన్న ఎప్పుడు వచ్చిందన్నా?
కోట వెంకట సుబ్బారెడ్డి గారు ముప్పై రౌండ్లు ఏ జత లాగినా కూడా పదహైదు వందల రూపాయలు కన్సలేషన్ ఉంది, చూసుకో. ఎక్కడున్నా కూడా రావాలి త్వరగా సార్, రెడీగా రావాలి. చూడన్నా ఎక్కడున్నారో పిలిచండి వాళ్ళని. నా గడ్డం గంగాధర్ నాయుడు గారు లోపలికి రండి అయ్యా. గడ్డం జానకి గారు టొబాకో నాన్న రానా, పిలిచినప్పుడు రండి, లేట్ చేయకండి, జతలు ఉన్నాయి.
ఇది ఇరవై తొమ్మిది చేసినాయి.
కానీ అలా పది నిమిషాలు అవుతుంది, జత అయిపోయి మనకు.
వారం పడతా అంటే.
గడ్డం జానకి గారు ఉన్నారా ఆయన? ఏడిస్తారా? నో అనంతరావు అన్న సున్నాను పంపించావా? పది కేజీల ప్యాకెట్లు మీరు రెండు తెచ్చుకోండి. ఆ చివర ఈ చివర కంటిన్యూగా పోయాల లైన్లు మనం చెప్పి, ఎందుకంటే కంటిన్యూగా అయ్యి గడ్డం గంగాధర నాయుడు గారు, గడ్డం జానకి గారు మూడో బహుమతిగా నలభై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి దాతలు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. రైట్, మన పగ్గాల చేత పట్టింది. కానీ అలా లేట్ చేయొద్దు, గబగబా పోవాలా. ఈ జత యజమానికి శాల్వాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఏం స్వామి నువ్వు స్వామి?
నాన్న గంగాధర నాయుడు గారు రండి ఒకసారి. రావాలా, లేట్ చేయొద్దు. మట్టగా పరమాణం ఉన్నట్టుంది వద్దు. Thank you. ఈ జత యజమానికి పగ్గాలు తీసుకో. రైట్, ఆ ఛాన్స్ ఇచ్చాము, పగ్గాలు తీసుకోమని మీ ఇష్టం. పా రైట్, సైడ్ సైడ్.
ఈ కాడికి ఏం
నా లైటింగ్ మాత్రం సౌండ్ సిస్టమ్ వారు లైటింగ్ చూసుకోవాలా త్వరగా.
ఈ కాడికి ఏం షార్ట్ వీడియో తెచ్చావంట? తినాలి తినాలి తిన్నా.
తినొద్దా? తినాలి.
నేను యాడ తీసుకొని లేవు ఏడన్నా ఈడ.
నేను వాడుకునే కట్టలే.
ఈ కాడికి ఏం తీసుకొని నిలబడుకో.
పనియాలన్నా న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ మూడవ జత అయినటువంటి వద్దిపోగ జయన్న గారు జీసస్ ఆశీస్సులతో తెల్లపాడు గ్రామం కలసపాడు మండలం కడప జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి.
వాళ్ళ పోయేది మేలు నువ్వు తక్కువ.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పక్కరా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అలాగే రాము ఒంగోలు బుల్స్ అని ఇంకో లైవ్ కార్యక్రమం కూడా వచ్చింది.
మొత్తం ఇరవై జతలన్నా.
ఆశవాసి గారి ఇవాళ ఇరవై నిమిషాలు పోరాటం చేయాల్సిందే. కవ్వు కేక. నాలుగవ జత వారు సోక్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడతోడు మండలం నంద్యాల జిల్లా పెద్ద జత బయలుదేరి రావాలి. అబ్బో.
ఎవరినైనా ఇప్పుడు మళ్ళా గ్రూపులలో తొక్కుతారు. ఏమిది ఇంత అన్యాయమా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
గోవర్ధన్ అన్న హాయ్ అన్న.
మీరందరూ నిలబడుకో, ఫోటో కొడతా. పత్తూరులో లైవ్ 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 టెలికాస్ట్ కనపడుతుంది.
వాళ్ళ కాపాడదాం.
వాస్తు బాగుందండి ఇవాళ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
రామరెడ్డి అన్న ఆయన
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తెలియదన్న అక్కడ ఏ ఛానల్ ఉందో.
కేబీఆర్ఎం కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు మిడతూరు మండలం నంద్యాల జిల్లా పంతులు రాపా దీపాలయ్యా బాపన చెప్తాడు. ఇంకా గంట కొట్టాలయ్యాల పరమాన్నం పరమాన్నమే. ఏం పా ఈ బండకు కూడా కరెంటు లేదు దానికి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం మిడతూరు మండలం నంద్యాల జిల్లా జత రావాలి.
అడుగుతాను నాకు.
వచ్చే సంవత్సరం రెండు ఇదే కాశీనాయన స్వామి ఆరాధన మహోత్సవానికి ముప్పైవ వార్షిక ముప్పైవ ఆరాధన మహోత్సవానికి వచ్చే సంవత్సరం రెండో బహుమతి యాభై వేల రూపాయలు కూడా అందజేస్తున్నారు కీర్తి శేషులు వంకర పెద్దమల్లయ్య గారు. వారి జ్ఞాపకార్థం వంకర చిన్నమల్లయ్య గారు వచ్చే సంవత్సరానికి యాభై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి రెండో బహుమతిగా అందజేస్తున్నటువంటి దాతలు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే వచ్చే సంవత్సరం ఇదే న్యూ కేటగిరి విభాగానికి మూడో బహుమతి కాశీనాయన దేవస్థాన కమిటీ వారి తరఫున నలభై వేల రూపాయలు ముందే తెలియజేస్తున్నారండి. ఇంకా దాతలు ఎవరైనా కూడా ఉంటే రెడీగా రావచ్చు, మీ పేర్లు తెలియజేయచ్చండి. లేదు కరెంట్.
కట్టుబడి రోలి మేడం,
ఆ! ఆ! కెవ్వు కేక. అబ్బో, పరమాన్నం పరమాన్నమే.
శ్రీమతి కట్టుబడి రోలి మేడం.
పూర్తిగా టచ్ కావాలి. అచ్చూరా ఇచ్చూరా.
సాయి గణేష్ శర్మ.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న తలారి మాధవరాయుడు గారు పెద్ద వెంతుల వారి జత కన్నా కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీసు వారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి గౌరవనీయులు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
వీరేంద్ర అన్న హాయ్ అన్న.
ఏం శివాడే ఇటు ఇటు
నా శివాడనా
ఇటు చూడయా మమ్మల్ని కూడా.
లోపలికి వస్తేనే ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణ అండి. పోలీసు వారికి కూడా మరొక్కసారి స్వాగతం సుస్వాగతం. వారు కూడా ఒక రైతు కుటుంబం నుంచి జన్మించారు కాబట్టి పిలిచిన వెంటనే భద్రతా విషయంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి పోలీసు వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir. కట్టుబడి రాణి మేడం గారు అలగనూరు మేతారమంలో నంద్యాల జిల్లా వారికి బయలుదేరాలయ్యా. పంతులు రాపా ఏమి
శివాడి ఎన్నున్నాయి శివాడి? అరే స్వామి ఇంత మాత్రం ఉండదు ఆయన.
నీకు ఇప్పుడు తెలిసిందా? నో కిరణ్ అన్న.
ప్యాంటు షర్ట్ బుద్ధి అయిపోతుంది. నా సప్లయర్స్ ఒక్కసారి ఏమనుకోద్దు చెప్తానని ఆ లైటింగ్ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే నాలుగు గంటలకే పొద్దుపోతుంది. జతలు ఉన్నాయి మనకు. ప్లీజ్ లైటింగ్ తెప్పించుకోండి, మళ్ళీ అప్పుడప్పుడు లేకుండా. షోప్సావళి ఆశీస్సులతో కేపీఆర్ఎం బోల్స్ కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మేతవరం మండలం నంద్యాల జిల్లా. గంభీర గిత్త గుణాబాయి గిత్త బయలుదేరి రావాలి పంతులు.
సాయి గణేష్ కలర్ ఏమో అని భాష వాళ్ళ అమ్మాయి.
ఉంటుంది అనుకుంటున్నా సేద్యపెద్దుల break. Bull racing club YouTube channel అధినేత తేజ గారండి.
హలో, జనాలంటే లోపలికి వద్దు. అనంతరావు అనంతరావు నాకు ఇచ్చే ఒక చీటీ లెక్క ఇంకా రెండు రావాలి నీకు, దానికి డబ్బులు వెనక్కి ఇచ్చేయండి, మిగిలిన చిల్లర ఇచ్చేయండి. తాళ్ళ మీద పడాకనే అన్నా, ఏం కాదు, ఆ పాత ఆయిల్ తీసుకొచ్చి ఒక్కసారి పూస్తే బయట ఉంటారు. బాగుండదంటే ఏంది ఇంకా అట్లా మీద పట్టుకుంటే ఆ పక్క ఎవరికని చెప్పాలి నేను? తాళ్ళ మీద పడకండి. కట్టుబడి రోలి మేడం గారు అడగలేరు, బయలుదేరండి.
ఏంది
చెప్పాలా వాళ్ళు చెప్తారు. ఏనా జయనన్నా డ్రాప్ చేసుకున్నారు వాళ్ళు? అన్నా టేపు కొలత పెట్టి మళ్ళీ టేపు తీసుకురండి ఒకసారి.
సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారండి.
జత ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు.
వాట్సాప్లో పెట్టి పెట్టినా.